ఈ వెనుక భాగం మనం చూస్తున్నది నూజివీడు శ్మశానం. ఇంతవరకు కేవలం రెండు వందల గజాల్లో మాత్రమే ప్రజలందరూ అనుభవిస్తున్నారు. కానీ ఎన్నో పదుల సంవత్సరాల క్రితం ఇది నాలుగు ఎకరాల యాభై సెంట్లు హక్కుభుక్తం. దీన్ని ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఓ డెబ్బై ఏళ్ల సీనియర్ సిటిజన్ కె శ్రీరామచంద్రమూర్తి గారు నడుం బిగించారు. నూజివీడు హిందూ సమాజం తరపున హిందువులకు చెందిన ఈ నాలుగు ఎకరాల యాభై సెంట్లు భూమిని తిరిగి సాధించారు. ప్రజలంతా వచ్చేలా, చైతన్యవంతుని చేసేలా సమన్వయం చేశారు. తిరిగి ఆ భూమిని మున్సిపాలిటీ నుండి సాధించారు. ఇదో గొప్ప విజయం. డెబ్బై ఏళ్ల వయసున్న వ్యక్తి సమాజం కోసం ఇంత చేస్తే ఇక యువకులు తలుచుకుంటే ఎంత సాధించగలరనేది నిరూపించారు. ప్రస్తుతం తుప్పలతో గోతులతో ఉన్న ఈ యొక్క స్థలాన్ని కాస్త చదును చేసుకుంటూ పరిశుభ్రం చేస్తున్నారు. ఇక ఆ ప్రాంత హిందువులంతా అన్ని హంగులతో కూడిన ఓ మంచి హిందూ శ్మశాన వాటికను తయారు చేసుకోవడమే తరువాయి. ఇదో గొప్ప విజయం. ఈ విజయాన్ని సాధించిన శ్రీరామచంద్రమూర్తి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఇక వారి మాటల్లో ఇది ఏ విధంగా సాధ్యమైందో తెలియజేసుకుందాం తెలియజే.
నేను రెండు వేల ఒకటి నుంచి నూజివీడులో ఉన్నటువంటి హిందూ బరియల్ ప్లేసెస్ మీద అనేక సార్లు మా సహా సహకార మిత్రులతో, సహాయ సహకార సంఘాలతో అందరితో కూడా అందరి నాయకుల్ని కానీ అఫీషియల్స్ని కానీ అందరినీ అప్రోచ్ అయ్యి కష్టపడుతూ ఇవి ఇవి బాగు చేద్దామన్న ఉద్దేశంతో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేను చేస్తున్నటువంటి కృషి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఫలించడం కూడా ఒక విధంగా చాలా సంతోషదాయకం. గౌరవనీయులు మంత్రి గారు అయినటువంటి కొలుసు పార్థసారథి గారిని కూడా కలిసి వారికి కూడా ఈ శ్మశాన వాటికల అభివృద్ధి గురించి మా యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ సానుకూలంగా స్పందించి గత ఆర్డీఓ వాణి గారి ద్వారా నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి నేను ఆవిడని కలిసినప్పుడు, మూర్తి గారు నేను తప్పనిసరిగా నేను చూస్తాను, మీకు ఏం కావాలో మీరు చెప్పండి, ఎటు నుంచి ఏం చేయాలన్నది అదంతా చేద్దామని చెప్పి హామీ ఇవ్వటం, దాని మీద వారు ఎంఆర్ఓ గారితో మాట్లాడటం, ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి సర్వేయర్లని మాకు అప్పచెప్పడం, ఆ సర్వేయర్లు అయినటువంటి పోతురాజు గారు, భూపతి గారు ఇద్దరు మాకు రెండు మూడు రోజుల పాటు మాతో కష్టపడి ఇవన్నీ ఇక్కడ వాగులు, వంకలు, డొంకలు వీటన్నిటిలో కూడా మాతో పాటు తిరిగి అవన్నీ పాయింటింగ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి నాలుగు ఎకరాల యాభై ఐదు సెంట్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది గత నాకు తెలిసి యాభై సంవత్సరాల ముందు నుంచి కూడా ఈ నాలుగు ఎకరాల యాభై సెంట్లు ఎవరు ముట్టుకున్న వాళ్ళు లేరు, దీంట్లో బాగు చేసిన వాళ్ళు లేరు. మనం ఎంతసేపు ఒక రెండు వందల గజాలు స్థలాన్ని అదే హిందూ శ్మశాన వాటికి అన్న ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు అక్కడే జరుగుతున్నాయి. కానీ హిందూ శ్మశాన వాటికి అక్కడ నిత్యకర్మ చేసుకుందుకు, ఆ పదకొండు రోజులు చేసుకుందుకు, ఆ వచ్చిన వాళ్ళు స్నానాలు చేసుకుందుకు, ఇటు అనేక సౌకర్యాలు అక్కడ కలగ కలిగించాల్సిన అవసరం ఉన్నా కూడా అది మనకి ఆ రెండు వందల గజాలు మనదన్న భావనలో మనం ఉండటం మూలాన అది మనం చేసుకోలేకపోయాం. ఇప్పుడు ఈ నాలుగు ఎకరాల యాభై సెంట్లు యాభై సెంట్లు ఇవాళ ఇచ్చింది కాదు, ఇది ఎప్పుడో దాదాపు నాకు తెలిసి వంద సంవత్సరాల నుంచి ఉండి ఉంటుంది.
ఇంతెందుకుంది స్థలం అన్నది ఒక అందరికీ అనుమానం రావచ్చు. దీనికి ఏంటంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ కర్మకాండ అనేది అత్యంత ప్రాధాన్యమైంది. దానికి సంబంధించి మనం షెడ్లు వేసుకుందుకు, నలుగురు ఐదుగురు కలిపి ఒకేసారిగా అక్కడ నిత్యం చేసుకుందుకు, తర్వాత ఆడవాళ్ళు మగవాళ్ళు స్నానాలు చేయడానికి, కర్మకాండలకి, తర్వాత ఈ గీజర్ బాక్సులు పెట్టడానికి, ఇట్లా ఏంటంటే అనేక సదుపాయాలు ఇందులో ఉండాలి. అందుకని అవన్నీ కూడా భవిష్యత్తులో మా కళ ఫలించాలని కోరుతూ ఉంది. అందరిది ఇది నూజివీడికి నాలుగున్నర యాభై నాలుగు యాభై సెంట్లు అంటే అందరి నిమిత్తం మనం భవిష్యత్తులో ఈ మన తరతరాల వాళ్ళకి ఉపయోగపడేట్టు మనం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకే
నూజివీడు హిందూ శ్మశాన వాటికల పరిరక్షణ కమిటీ నూజివీడు, దీనికి అధ్యక్షులు కేవీఎల్ఎన్ శ్రీరామచంద్రమూర్తి గారు. వీరు దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఆ ఊర్లో ఒక హిందూ శ్మశాన వాటిక గురించి పోరాటం చేశారు. దాన్ని ఆయన నాలుగు ఎకరాల చిల్లర, నాలుగు ఎకరాల యాభై ఐదు సెంట్లను ఇరవై నాలుగు సంవత్సరాలుగా పోరాడి ఒక పెద్ద ఫైల్ని ఏర్పాటు చేసి సబ్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఒక పద్నాలుగు వందల మంది చేత సంతకాలు చేయించి దాన్ని వాళ్ళ ఆయన వారు ఆ నూజివీడికి సాధించి హిందువుల శ్మశాన వాటిని ఏర్పాటు చేసే కార్యక్రమాల్లో ఇప్పుడు వాళ్ళు అక్కడ కార్యక్రమాలు కూడా ఆల్రెడీ బిగిన్ చేశారు.
యాభై ఐదు సెంట్లు.
గత మూడు రోజుల నుంచి ప్రొక్లైన్లతో పనులు జరుగుతున్నాయి. అంటే ఒక పోరాటానికి మార్గం అనేది ఎలా ఉంటుంది, ఆ పోరాటం ఎలా చేయాలి అనడానికి నిదర్శనం మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కేవీఎల్ఎన్ శ్రీరామచంద్రమూర్తి గారు. వారిని ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాం. వారు నిజంగా ఇటువంటి కార్యక్రమాలే కాదు,
పోయిన గవర్నమెంట్
బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో మందికి దాదాపుగా ఒక నాకు తెలిసి ఒక నాలుగైదు వందల మందికి కోట్లాది రూపాయలు లోన్లు ఇప్పించడానికి క్రియాశీలక పాత్ర పోషించిన వాళ్ళలో శ్రీరామచంద్రమూర్తి గారు.
కోట్లు.
వారిని ఈ రకంగా కూడా మనం నిజంగా అభినందించాలి, వారి కృతజ్ఞతలు తెలియజేయాలి. అంటే ఏం ఆశించకుండానే సర్వీస్ చేసేటువంటి గొప్ప సంస్కరణ వ్యక్తి. అలానే మనం చాలా మందిని చూసాం సంస్కరణవాదులని. మాదిరా శ్రీనివాస్ గారు చెబుతూ ఉంటారు, మా ఏరియాలో సంస్కరణ కర్తలు ఎక్కువ ఉన్నారండి అని. కానీ మరి కృష్ణా జిల్లాలో కూడా మంచి సంస్కరణకర్త. ఎందుకంటే ఇంత పెద్ద విషయం ఇవాళ సాధించడం అనేది సామాన్యమైన విషయం కాదు. బ్రాహ్మణులకే కాదు, ఇతర సామాజిక వర్గాలకు కూడా సేవ చేసే కార్యక్రమాలకు నిమగ్నమైనందుకు వారికి భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు కల్పించాలని, అలానే ఉన్నతమైనటువంటి పదవులు కూడా అధిరోహించాలని కోరుకుంటూ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నేను నా యాభైవ ఏట మొదలెట్టాను ఈ యొక్క కార్యక్రమం.
రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాతో పాటు అనేక సంఘాల వాళ్ళు కూడా ఈ అప్పుడు పోరాటం చేశారు ఈ కార్యక్రమం. అందులో చాలా మంది అందరూ పోయి ఇప్పుడు నేను ఉన్నవాడిని నేను ఒక్కడినే. ఇప్పుడు మన ఈ ప్రజలకి మంచి చేద్దామనే ఉద్దేశంతో ముందుకు రాబట్టి చిరకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్య ఈనాటి పరిష్కారం అయింది. ఇప్పటిదాకా మేము అక్కడ ఒక రెండు వందల గజాలు మాత్రమే ఉంది, ఇప్పటికీ ఉంది అది. అదే శ్మశానం అనుకున్న భావన ఉన్నారు అందరూ. కానీ అది కాదు. నేను ఎప్పటి నుంచో ఇప్పుడు పాతికేళ్ళు పడి చెప్తున్నా, అది కాదు, మనకి నాలుగు ఎకరాల యాభై ఐదు సెంట్లు ఉందని చెప్పి అది లోక్ అదాలత్లో కూడా వేయటం జరిగింది. దీని మీద అది ఎన్నో పోరాటాలు జరిగినాయి. అవి ఎన్నికలు చివరికి అది సఫలీకృతమై ఇప్పుడు నాలుగు ఎకరాల యాభై ఐదు సెంట్లు బాగుంది. ఇంకో మూడు నాలుగు రోజులు జేసీబీతో పనిచేస్తే అది అయిపోతుంది. తర్వాత దాన్ని సర్వాంగ సుందరంగా చేద్దామనేటటువంటి సంకల్పం, దైవానుగ్రహం, మీ అందరి ఆశీస్సులతో మన రాజకీయ నాయకులు కానీ ఊరు ప్రముఖులు కానీ వాళ్ళ సహకారంతో దాన్ని చేయాలని చెప్పి నా సంకల్పం.
వైకుంఠధామం.